తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం పోలీస్ స్టేషన్ శనివారం వార్షిక తనిఖీల్లో భాగంగా జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలో క్రైమ్ రేట్ భారీగా తగ్గించే దిశగా పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉంటుందన్నారు. అలాగే ఏజెన్సీ ప్రాంతానికి ముఖద్వారంగా ఉన్న గోకవరం కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి, మత్తు పదార్థాల రవాణా కాకుండా ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నామని, అలాగే కోరుకొండ జాతీయ రహదారి నుండి నరసింహస్వామి టెంపుల్కి వెళ్లే మార్గ మధ్యలో ట్రాఫిక్ అంతరాయం ఎక్కువగా ఉంటుంది అని ఫిర్యాదులు వస్తున్నాయని, వాటిపై తమ సిబ్బందికి సూచించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో north zone incharge DSP Devakishore, circle inspector Satyakishore, sub inspector Shyam Sundar సిబ్బంది పాల్గొన్నారు.
So that will be done soon. అది వెంటనే చేస్తారు. ఓవరాల్గా పోలీస్ స్టేషన్లో విలేజెస్ అడాప్షన్ ఇచ్చారు కానిస్టేబుల్స్. మహిళా పోలీస్తో కూడా మాట్లాడాను, వాళ్ళు కూడా చాలా చాలా బాగా చేస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరితో నేను ఇంటరాక్ట్ అయ్యాను. సో అదేవిధంగా అడాప్టెడ్ విలేజెస్ ఉన్న కానిస్టేబుల్స్ కూడా అదే స్పిరిట్ తోటి they should go and meet the public. పబ్లిక్ని అందరితో మంచిగా ఉండాలి. మన పోలీస్ స్టేషన్కి వచ్చేటటువంటి పిటిషనర్స్ని గౌరవంగా మనం చూడాలి. అట్ the same time ఎవరైతే మనతో బ్యాడ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయో వాళ్ళ మీద చాలా హార్ష్గా పనిచేయాలి. ఈ విలేజెస్లో next time I'm going to visit few villages. ఈ ఏరియాలోనే విలేజెస్ వెళ్ళి ఆ విలేజ్లో అత్యంత లోవర్ లెవెల్లో బతికే వాళ్ళతో కూడా మాట్లాడమని చెప్పాను. అడాప్టెడ్ విలేజెస్ ఉన్న కానిస్టేబుల్స్ని ప్రతి ఏరియాలో కూడా ఒక 50 మందిని పిక్ చేసి, సపోజ్ ఒక 15 పంచాయతీలు ఉంటే 15 5 75, 750 మందితో ఒక ఇంటరాక్షన్ కోరుకొండలో పెడతాం నెక్స్ట్ 2 మంత్స్లో. వాళ్ళకి మేమేం చేస్తున్నామో చెప్తాం. పోలీస్ సైడ్ నుంచి ఏమేం చేస్తున్నాం, అక్కడ క్రైమ్ ఏముంది, రౌడీ షీటర్లు ఎవరున్నారు, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి,
Communication development.
So interface service, police is a service కాబట్టి సేవ కాబట్టి ఖచ్చితంగా పబ్లిక్ తెలియాలి మేము ఎటువంటి సర్వీసెస్ చేస్తాము అన్నది. సో ఇది బాగా పోవాలని నా ఆలోచన, మా డిపార్ట్మెంట్ ఆలోచన, పబ్లిక్ దగ్గరగా పోవాలని ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. మేబీ అది కోరుకొండలో కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో పెడతాం. బట్ కోరుకొండ ఈ రీచబిలిటీ ఎంతమంది ప్రజలను ఇబ్బంది పెడతామా, లేకపోతే 3 పంచాయతీలు కలిపి ఒకటి పెడతామా, ఏం చేస్తామనేది ఆలోచించాలి అది. But I'm telling my own staff to be more friendly with the public. పబ్లిక్కి అవుట్ రీచ్ పెరగాల. ఎవరైతే పబ్లిక్ పోలీస్ స్టేషన్కి వస్తారో వాళ్ళేమి అందరూ శత్రువులు కాదు, అందరూ ఏమీ కాదు, వాళ్ళతో బాగా ఉండాలి, మంచి బిహేవియర్ ఉండాలి first. This is what our message.
క్రైమ్ రేట్ ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో పెద్ద మేజర్ రాజమండ్రి అండి.
అవును.
ఇక్కడేం పెద్ద హెచ్బి బై నైట్ ఈ సంవత్సరం అయితే 6 అయినాయి,
సార్.
6 కేసులు అయినాయి. 5 యూఏలో ఉన్నాయి, 1 యూఎన్ చేశారు. అలాగే ఆర్డినరీ థెఫ్ట్లు 7, 7కి కూడా 7 ఉన్నాయి, అయిపోయినాయి. పెద్ద ఏం లేదు. మీకు చూడండి 2024 చూస్తే క్రైమ్ అంతా కలిపి 116 ఇప్పుడు దాకా, 31/10కి అక్టోబర్ ఎండింగ్కి 231 2023లో, 216 2022లో. సో ఫినామినల్గా తగ్గింది క్రైమ్.
ఓకే.
బట్ ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి కూడా తగ్గింది. చూడండి, థెఫ్ట్ ఆర్డినరీ 2023లో 14 అయ్యాయి, కానీ ఈ సంవత్సరం 7 అయినాయి.
సార్.
వైర్ సో పెద్ద మేజర్గా 116 కేసులు అంటే నెలకి ఎంత పడింది? 10 నెలలకి
అవును సార్.
అది 11.
హార్డ్లీ 11 కేసులు.
అవును.
పీస్ఫుల్ అండి, ఏరియా అంతా పీస్ఫుల్గా ఉంది.
గంజా మీద ఏమైనా ప్రత్యేక దృష్టి పెట్టారు?
డెఫినెట్లీ అండి, గాంజా మీద, గాంజా సొసైటీని ముఖ్యంగా యువతని నిర్వీర్యం చేస్తుంది. వాళ్ళకి అది తెలియట్లేదు. దానికి సంబంధించి క్యాంపెయినింగ్ పెడతాము. ప్రజలకు కూడా చెప్తున్నాము, ఎక్కడైనా కన్జ్యూమర్స్ కానీ సప్లయర్స్ కానీ వ్యాపారస్తులు కానీ ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు షేర్ చేయండి, we will take action.
Sir next ఇప్పుడు
కోడి పందాల మీద కొన్ని కేసులు పెట్టి కత్తులు తయారు చేసే వాళ్ళని కూడా పట్టుకున్నారు. గోకవరం ఎస్ఐ
అది మెయిన్ డేంజర్ అండి. అది కొత్తలు తయారు చేసే దానివల్ల
వాళ్ళని కూడా రాజమండ్రిలో పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకున్నారు. నెక్స్ట్ ఓవరాల్గా జిల్లాలో గత 5 సంవత్సరాల్లో కోడి పందెలు ఆడిన వాళ్ళందరినీ కూడా ఇప్పుడు బైండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ రోజు నుంచి డ్రైవ్ నిన్నటి నుంచి పెట్టారు.
సార్.
ఈచ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు తీసుకొస్తారు, బైండ్ ఓవర్ చేస్తారు. దొరికితే 6 నెలలు జైలు శిక్ష, ఎంఆర్ఓ గారు జైలు శిక్ష చేయొచ్చు. వాళ్ళకి బైండ్ ఓవర్ చేస్తాము, మీరు ఆడకూడదు, ఇంతకు ముందు ఆడారు, దానికి ఇంత అమౌంట్ ఇది అని కూడా పెడతారు.
అవును.
అది చేసిన తర్వాత వాళ్ళు బ్రేక్ చేస్తే ఎంఆర్ఓ గారు వారికి జైలు శిక్ష చేయొచ్చు. అది లీగల్గా ఉంది. కాబట్టి నిన్నటి నుంచి మేము మన గత 5 సంవత్సరాల్లో కోడి పందాలు ఆడిన వారందరినీ బైండ్ ఓవర్ చేయడం స్టార్ట్ చేస్తాం.
సీతానగరంలో నిన్న 80 లీటర్లు పట్టుకున్నారు.
నిన్న 700 లీటర్లు
700 జాగరి వాషు పారబోసారు.
సార్.
ఈవెన్ డ్రోన్తో కూడా మొన్న ఎప్పుడో పట్టుకొని చాలా
అవును.
సీతానగరంలో మొత్తం 1200 లీటర్లు తగలబెట్టారు.
చేశారు. అంటే ఇక్కడ ఒకటి ఈ తాళ్ళపూడి, సీతానగరం, లంకలు, గోదావరి
ఏరియా.
గోదావరి లంకలు.
లంకలు ఇవన్నీ కూడా ఇక్కడ ఎప్పటి నుంచో ఇది ఐడి లిక్కర్ ఉంది. దీని మీద సర్టెన్లీ మేమైతే చాలా కేసులు పెట్టాము, చాలా కేసులు పెడుతున్నాం. ఇంకా ప్రజల్లో మార్పు రావాలి.
అంటే
అవేర్నెస్ కార్యక్రమాలు ఇంకా పెంచాలి సార్.
It is హెల్త్కి సంబంధించి ఇబ్బంది, అది డిటోరియేట్ అయిపోతుంది, దాని స్టాండర్డ్స్ బాగుండవు, ఇవన్నీ కూడా దీనివల్ల ఇబ్బంది అవుతుంది.
అవును.
తెలుసుండి పొరపాటు చేస్తారు.
ప్రజలు కూడా చేయాలి.
సార్.
అవేర్నెస్ పెట్టారు.
ఇది బాగా చేయాలి. మహిళా పోలీస్, మహిళా రక్షక్ అని పెట్టాము. It is working well. Missing girls నిన్న రాత్రి కూడా పట్టుకున్నారు.
హ్మ్.
మిస్సింగ్ గర్ల్స్ ఇంతవరకు చాలా మందిని పట్టుకున్నాము. ఏమి అలాగే ఈ గాంజా మీద కూడా స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేస్తున్నాము. సైబర్ క్రైమ్ ఆల్రెడీ వెళ్ళి they are all working on that అంటే చెప్తున్నారు. ఏదైనా పాస్వర్డ్లు మీకు అడిగినా ఇవ్వద్దు, తప్పుడు నెంబర్ల నుంచి కాల్స్ వస్తాయి, స్పామ్ కాల్స్ వస్తే
లిఫ్ట్ చేయొద్దు. అవును.
అవును సార్.
లిఫ్ట్ చేయొద్దు, ఏమండి ఇవన్నీ కూడా చెప్తున్నాము.
అనవసర యాప్లు.
బట్ స్టిల్ కోరుకొండలో అయితే పెద్ద అలాంటి కేసులు లేవు.
హ్మ్.
కొంచెం జాగ్రత్త పరుల్లాగా ఉన్నారు పబ్లిక్ కాబట్టి లేదు. బట్ నిడదవోలు ఏరియాలో చాలా, అంటే దురాశకి పోతే ఖచ్చితంగా ఎవడిస్తాడు చెప్పండి, లక్షకి 10 లక్షలు.
హ్మ్.
సో దురాశ ఎప్పుడు కరెక్ట్ కాదు, దానివల్ల వచ్చే ప్రాబ్లం ఇది. నెక్స్ట్ పోలీసులు అని చెప్పి ఈ డిజిటల్ అరెస్ట్ అని చెప్తున్నారు.
హ్మ్.
మీకు అరెస్ట్ చేస్తున్నాము, మీరు ఎక్కడ కదలకండి ఇల్లు అని. ఎక్కడో మీరు ఫెడెక్స్లో మీకు పార్సిల్ వచ్చింది, మీ ఆధార్ నెంబర్ ఉంది, అది ఇది అని.
Yeah!
So అవి కూడా నమ్మకండి. ఏమి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కష్టపడి సంపాదిస్తారు. చిన్న ఆశ వల్ల లేదంటే చిన్న మోసం వల్ల మొత్తం పోగొట్టుకుంటారు.
Phone call, fake phone calls వచ్చేసి మీకు
అవుతుంది. Let us see, వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు తీసుకోకపోతే then you can represent to excise department.
ఈ మహిళా పోలీస్‌ని ఏ రకంగా యూటిలైజేషన్ సంబంధించి విమెన్ పోలీస్
ఎందుకంటే అంటే యాక్చువల్గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ వరకు ఇవ్వడం,
సమాచారం.
గ్రామం.
వాళ్ళు జనరల్ డ్యూటీలు చేస్తున్నారు ఎండిఓ ఆఫీస్లో యాజ్ ఆఫ్ now.
అవును సార్.
దాంతోపాటు ఏదైనా ఎవరో చనిపోయారు, యాక్సిడెంట్ చనిపోయారు వెంటనే చెప్తారు, ఎవరో కొట్టుకుంటున్నారు చెప్తారు, ఇల్లీగల్ యాక్టివిటీ ఏదైనా ఉంటే చెప్తారు. సో అలాగా వాళ్ళని మనం, ఎందుకంటే they are not trained, అందుకని వాడుతున్నాం. కానీ చాలా బాగా చేస్తున్నారు, మంచి
సార్
లేదు సార్, రెగ్యులర్గా డ్యూటీకి వస్తారు అందరూ కూడా బాగానే కోఆపరేటివ్గా ఉందండి.
అవగాహన తెచ్చుకున్నారు.
పబ్లిక్ కోఆపరేటివ్గా సార్.
విలేజ్ కూడా చేస్తారు. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా?
సార్,
సార్ తర్వాత ఇప్పుడు ఆటోలు ఉన్నాయి కదండి, వాళ్ళు లేటెస్ట్గా కొత్తగా ఏం చేస్తారు?
ఎన్ఫోర్స్మెంట్ చేస్తారండి, ఎన్ఫోర్స్మెంట్ చేస్తారు, దాని మీద కేసులు బుక్ చేస్తారు,
పరిమితికి మించి ఎక్కేస్తున్నారు సార్.
పెట్టిస్తారు. సో ఈరోజు ఒక 10 కెమెరాలతో ఇనీషియల్గా స్టార్ట్ చేశారు. మరొక 50 కెమెరాలు కూడా ఎస్ఐ గారు పెడుతున్నారు. This is one area. కోరుకొండలో ఉండేటటువంటి ఎవరైనా ఆర్థికంగా స్తోమత ఉన్నోళ్ళు కూడా పబ్లిక్ సేఫ్టీకి ఇలాగా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నా అది మరి పనికి వస్తాయి. కాబట్టి వాళ్ళందరికీ అప్పీల్ చేస్తున్నాం, బిజినెస్ పీపుల్ అందరికీ, వాళ్ళ సేఫ్టీకి సీసీ కెమెరాలు పెట్టుకోండి. ఒకటి రోడ్డు మీద పెడితే అది కూడా పోలీసుకి పనికి వస్తుంది.
అవును సార్.
సో ఇది నెక్స్ట్ లెవెల్కి మనం తీసుకొని వెళ్తున్నారు. గవర్నమెంట్ కూడా సీఎం గారు, ఆనరబుల్ సీఎం గారు కూడా అదే చెప్పారు. కాబట్టి ఆల్ పోలీస్ స్టేషన్స్లో ఇది ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఇంకా.
సార్ కాలేజ్.